ఆర్కెస్ట్రాకి రికార్డింగ్ డాన్స్ కి స్టేజ్ డాన్స్ కి డిఫరెన్స్ ఏంటిది ఆర్కెస్ట్రా ఏంటంటే పాడతారు పాడినా కూడా మేము డాన్స్ చేస్తాం ఆర్కెస్ట్రా వేరు వాళ్ళకి లైఫ్ ఉంటది మాకు లైఫ్ ఉంటది ఎవరికి పాడే వాళ్ళకి పాడే వారికి ఎందుకంటే ఆర్కెస్ట్రా అనుకోండి అది ముసలైపోయిన వాళ్ళకి అమౌంట్ వస్తుంది మాకు ఫిగర్ ఉన్నంతవరకు ఇప్పుడు నాకు ఇప్పుడు ట్వంటీ సెవెన్ మహా అయితే నాకు థర్టీ వరకు అమౌంట్ వస్తుంది రేపు పొద్దున్న పిల్లలు పుట్టారు అనుకో నాకు ఒళ్ళు వచ్చేసి ఇంకా ఇదిగా కనిపిస్తాను కదా సో అప్పుడైతే ఇంకా తగ్గిపోతాయి మీకు తెలుసు ఆల్రెడీ ఇప్పుడు చూసుకుంటే అప్పుడు నేను వెళ్ళినప్పుడు మా ఆర్కెస్ట్రా అయిపోయిన తర్వాత పక్కన రికార్డింగ్ డాన్స్ ఓకే అప్పుడు నేను వెళ్ళాను అప్పుడు వెళ్ళగానే అప్పుడు కల్లారు చూసి వెనక్కి వస్తాను ఎలా ఉంటుందా అని ఇప్పుడు మీరు స్టార్టింగ్ లో ఒక మాట చెప్పారు నేను ఇంట్లో నుంచి పారిపోయి వచ్చి డాన్స్ కి ఇలా వెళ్ళేదాన్ని ఇప్పుడు ఎలా ఉంది సిచువేషన్ ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేశారా యాక్సెప్ట్ చేసి అప్పుడే యాక్సెప్ట్ చేశారు రెండు వేల పద్నాలుగు పదిహేను లోనే యాక్సెప్ట్ చేస్తారు మీరు ఏ ఏళ్ళలో వచ్చారు నేను రెండు వేల పన్నెండు పదమూడులో వచ్చాను అంటే టూ ఇయర్స్ గ్యాప్ లో యాక్సెప్ట్ చేశారా మాకి టూ ఇయర్స్ తర్వాత చెప్పేసాను ఓకే తర్వాత ఫ్యామిలీ అందరికి ఫైవ్ ఇయర్స్ వరకు నాకు ఎవరు మాట్లాడలేదు నత్తాలు ఒక చిన్నాన్న అవైస్ చేశారు అంటే ఫీల్డ్ అంటే వేరే ఫీల్డ్ అనుకున్నాను ఓకే ఓకే ఏదో తెలియదు లైక్

తాగి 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 మా డాడీ ఫైవ్ థౌసండ్ లెక్క మా డాడీ చనిపోయారు అంటే మీ డాడీ గారు తాగి తాగి చనిపోయారు కాబట్టి మీకు డ్రింకింగ్ మీద చూసాను ఇంకల్లారు చూసానా మా చిన్న తాగి అందరూ చూసాను ఒకసారి మా పక్కింటి వాళ్ళు వాళ్ళ గొడవలు తాగిసి వచ్చి తాగిసే ఇలా ఫ్యామిలీ తిట్టారని రైల్ కింద పడిపోరా అన్ని చూసాను నేను చూసేవన్నీ అవన్నీ చిరాకు ఇప్పుడు కూడా ప్రెసెంట్ కూడా మాకున్న డాన్సర్ నా దగ్గర ఎవరు తాగిసి రారు నేను ఏదో ఒకసారి నాకు నచ్చదు మెయిన్ నాకున్న ఫ్రెండ్ సర్కిల్ అబ్బాయిలు ఎవరైనా తాగితే నా దగ్గర భయపడతారు అందరూ కరెక్ట్ కాదు స్టేజ్ అంటే అది నా డ్యూటీ అది నాకు డబ్బులు పది పదిహేను వేలు ఇస్తున్నారు చేయాలి స్టేజ్ అయిపోయిన తర్వాత నేను కార్ ఎక్కి కూర్చుంటాను ఎవరితో మాట్లాడను సరిగ్గా తిన్నాను తిన్ను అక్కడ అంటే ఇంకా ఆడియన్స్ అందరు వచ్చేస్తారు మమ్మల్ని ఇబ్బంది పడతారు మా ఇంటికి వచ్చి పెరుగన్నం కానీ క్యారెట్ కానీ ఎక్కువ డ్రై ఫ్రూట్స్ జ్యూసులు ఇలాంటివి ఎక్కువ ఇప్పుడు మీరు చూసుకుంటే ఆ మీరు ఈవెంట్స్ అనేవి మొత్తం నైట్ ఈవెంట్స్ ఉంటాయి చాలా వరకు మాక్సిమం నైట్ ఏ ఉంటాయి నైట్ ఈవెంట్స్ కి వెళ్ళి వచ్చేటప్పుడు ఆ ఇంటి పక్కన వాళ్ళు చూసి ఇది ఎలా పడితే అలా తిరుగుతుంద్రా ఇది బజార్దిరా ఇవి ఎప్పుడైనా ఫేస్ చేశారా మీరు అప్పుడు ఒక ఐ ఏ సెవెన్ ఏఏఎస్ బ్యాక్ ఇప్పుడు నన్ను ఎవరైనా అంటే నా దేనికోలేదు ఓకే ఇంకా కిందటి కిందటి మరి ఓకే కానీ ఇప్పుడు మీరు చాలా మంది చూసుకుంటే డాన్సర్స్ లో డాన్స్ చేయడం కన్నా వాళ్ళ డబ్బులు కోసం దేనికైనా వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉన్నారు డాన్సర్ అంటే ఇంట్లో వాళ్ళ ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి యాక్చువల్గా మాకు చాలా మంది కాల్ చేస్తుంటారు డాన్సర్ అందరూ సెటిల్ అవ్వలేదండి ఏంటంటే ఇది ఒక జోదం టైప్ జోదం అంటే ఫీల్డ్ లో ఎవరో సెటిల్ అవుతారు వంద మందిలో పది మంది సెటిల్ అవుతారు తొంభై మంది ఇబ్బంది పడతారు పది మంది పది మందిలో నాకు పొజిషన్ ఇచ్చారు మిగతా తొంభై మంది ఆన్ సీజన్ వచ్చిందంటే ఇంటర్నెట్ లో కట్టుకోలేరు పిల్లలు చూసుకోలేరు చాలా ఇబ్బందులు అంటే డాన్సర్లు కష్టాలు పడి స్టేజ్ ఎక్కుతారు ఒక అమ్మాయి పీరియడ్స్ వచ్చిందంటే ఎంత పెయిన్ వస్తుంది ఆ టైం లో కూడా అమ్మాయి స్టేజ్ ఎక్కుతుందంటే దానికి అర్థం ఎట్లా అమ్మాయి ఎంత పెయిన్ వచ్చి ఏడ్చినా కూడా బయట నవ్వుతూ కనబడుతుంది అలాంటి అమ్మాయిని కింద నుంచి డైలాగ్స్ వేయొచ్చు అంటే నన్నే కాదు ఎవరినైనా ఏ అమ్మాయినైనా మనం అనకూడదు అది ఏ డాన్సర్ అయినా మనం వేలెట్టి ఇలా చూపించకూడదు మాట్లాడుతూ మా ఫ్యామిలీ ఇలా ఉండరు మీరు ఇలా డాన్స్ అలా కూడా అనకూడదు డాన్స్ చేస్తున్న వాళ్ళందరూ తప్పుడు మనుషులు ఇంట్లో ఉండే వాళ్ళందరూ పత్తిత్తులు కరెక్ట్ కాదు మనం ఏదైనా ఎవరి వృత్తి వాళ్ళది ఇప్పుడు చూసుకుంటే డాన్సర్స్ చాలా మంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారని మీరు టెన్ పర్సెంట్ సక్సెస్ అవుతారు నైంటీ పర్సెంట్ ఫెయిల్ అవుతారని మీరే అన్నారు ఇంతమంది ఫెయిల్ అవుతారని తెలిసి కూడా ఇదే ఫీల్డ్ని ఎందుకు ఎందుకు చూస్ చేసుకుంటున్నారు అంటే డబ్ అంటే ఏమీ లేకనా లేకపోతే వై ఏమీ లేకంటే ఇది సాఫ్ట్వేర్ కి ఒక వన్ మంత్ సాలరీ ఎంత వస్తుంది వస్తది అంటే బేస్డ్ ఆన్ ఎక్స్‌పీరియన్స్ బట్టి వస్తది స్టార్టింగ్ అమౌంట్ స్టార్టింగ్ అంటే ఒక 30 దాకా వస్తది మంత్లీ మంత్లీ అవును

ఇప్పుడు చాలా మంది నేను అంటున్నాను అదే ఇందాక అడిగిన క్వశ్చన్ అన్నాను కదా ఎక్స్పోజ్ బోల్డ్ అనేసి వీళ్ళు డబ్బులు కోసమే డబ్బు మనీ కోసమే వీళ్ళు ఎక్కువగా ఎక్స్పోజ్ చేస్తూ ఉంటారా అనేసి అడిగాను నేను ఇందాక బయట వాళ్ళ గురించి నాకు అంతగా తెలియదు స్వామి ఓకే నేను ఒక ఆడపిల్ల ఏంటో ఆడపిల్ల గురించి నేను నెగిటివ్ గా చెప్పండి అని అనట్లేదు చాలా మంది మీరు మీరు చాలా స్టేజ్ ఎక్కుతా ఉంటారు స్టేజ్ ఎక్కినప్పుడు కొంతమంది డ్రింక్ చేస్తారు కొంతమంది మంచి వాళ్ళు అందరు ఒక్కలా ఉంటుంది అప్పుడు మనం ఫ్రూట్స్ కొంటాం అన్ని మంచిగా ఉంటాయని అనుకోలేం కదా కొన్ని పాడైపోయి ఉంటాయి కొన్ని కుళ్ళిపోయి ఉంటాయి కొన్ని అసలు ఇది లేనట్టు ఉంటే టేస్ట్ ఉండు ఒక్కొక్క ఒక్కొక్క సెపరేట్ ఉంటది అలాగే డాన్సెస్ కూడా కొంతమంది ఇలా ఇలా అలా ఉంటారు అన్నమాట మీరు స్టేజ్ ఎక్కితే గా మాట్లాడడం కన్నా డబుల్ మీనింగ్ ఎక్కువ మాట్లాడతారు నీకు ఉన్నది ఒకటే కదా నలుగునీ తీసుకుని వెళ్ళి ఏం చేస్తావు అంటే అంటే గ్యాప్ ఇస్తారు ఎందుకు అలా జనాలకి అవే మాటలు వాళ్ళకి బూస్ట్ బూస్టా లేకపోతే మనకి మీరు సేమ్ మీరు ఆడియన్స్ నేను ఒక యాంకర్ ఎక్స్క్యూజ్ మీ వాట్ యు వాంట్ హర్ యూ నేను ఇంగ్లీష్ లో మీకు మాట్లాడితే ఎవరితో దీన్ని ఎక్కడ తీసుకొచ్చారంటారు అదే మీరు ఆడియన్స్ నేను ఒక యాంకర్ని కదా ఏరా ఏంట్రా ఉందా అని అడిగితే మీకు అదొక స్మైల్ ఎనర్జీ ఇప్పుడు జనాలు వాటినే కోరుకుంటున్నారు సో జనాల వీక్నెస్ నాకు తెలుసు ఓకే ఆ వీక్నెస్ వల్ల ఇది మీరు అంటే ఆడియన్స్ వీక్నెస్ అన్నారు ఆడియన్స్ వీక్నెస్ తో ఆడుకుంటున్నారా అంతే ఇప్పుడు వాడికి ఎన్ని గదులు ఉంటాయో అది వాడి ఇష్టం నలుగురిని తీసుకుని వెళ్తాడా నలభై మందిని తీసుకుని వెళ్తాడా లేకపోతే అదే కామెడీ అన్న ఇప్పుడు మీరు స్టేజ్ మీద మీకు ఉందా అంటారు మీకు ఉందా అంటే ఆ ఉంది వస్తావా అంటే మీరు ఏం చేస్తారు అంటే వెళ్తారా ఆడుతూ ఎలా నేస్తాము మరి మీరే ఇప్పుడు మీరే అన్నారు కదా దాన్నే ఓకే ఆ చిత్రం ఎన్నెన్ని ఊహించుకోవచ్చు ఆడియన్స్ పక్కన నా పక్కన మధు ఉందా నేను చేస్తాను ఊహా చిత్రం కళ్ళు ఇన్ని లోకాలైనా చూడొచ్చు కళలు కనొచ్చు కానీ కథలు కథలు ఇవ్వదంటున్నారు సరే కళ్ళు ఇప్పుడు కుప్పుడు నేను అమెరికా వెళ్ళిపోవచ్చు ఇప్పుడు కుప్పుడు నేను స్వర్గం వెళ్ళిపోవచ్చు అలా ఊహించుకుంటా ఇది కూడా అంతే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి